వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి గత సంవత్సరం చాలామంది అర్ధాష్టమి శని వదిలిపోయింది, చాలా శుభంగా ఉంటుంది, మీకు మంచి యోగాలు ఉన్నాయి, రానున్నటువంటిదంతా కూడా యోగవంతమైన కాలం అని చెప్పారు. వాస్తవంగా కూడా కొంత యోగాలు వచ్చాయి. కానీ రాహు ఐదవ ఇంటిలో ఉండడం, కేతు వ్యయక్షేత్రంలో ఉండడం చేత తెలియకుండా, లాభక్షేత్రంలో ఉండడం చేత తెలియకుండా ఒక నిండు పాత్రకి కుండకి చిల్లులు కొడితే ఎట్లా అయితే ఎట్లా వెళ్ళిపోతున్నాయో డబ్బు ఏమో ఖర్చు అయిపోతుంది, కానీ పనిలో ఎక్కడ కూడా పూర్తి స్థాయి పరిణతి కనపడదు.
ఓకే.
సో ఈ సంవత్సరం వీళ్ళకి అర్ధాష్టమ శని వదిలిపోయింది. సో అర్ధాష్టమ శని పోయింది. రాహు వీళ్ళకి ఆ ఫిఫ్త్ హౌస్లో ఉన్న రాహు చతుర్థంలోకి వస్తున్నాడు కాబట్టి మాతృపరమైనటువంటి అంశాల్లో, అంటే తల్లి తరపు వారితోనో ఏదో కొంచెం అనా అనారోగ్యాలు లాంటి తల్లికి ఏదో అట్లాంటివి ఉంటాయి తప్ప ఆర్థికమైన విషయాల్లో వేగాన్ని పెంచుతాడు. ఆ స్థానాధిపతి శని పంచమంలో ఉండడం చేత మంచి ప్రభావాన్ని అయితే ఇస్తాడు. గతంలో అర్ధాష్టమ శనిలో ఇవ్వనటువంటి కొన్ని యోగాలని ఇప్పుడు ఇస్తాడు. కారణం ఏంటంటే ధనస్థానం మీద, ధనస్థానాధిపతి అయినటువంటి గురువు మీద ఏకకాలంలో ఉగాదప్పుడు దృష్టి కలిగి ఉన్నాడు ఆయన. సో గురువుని చూస్తున్నాడు, గురువు ఇంటిని చూస్తున్నాడు, గురువు చూస్తున్నటువంటి ఇంటిని కూడా చూస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ కలిపినప్పుడు శని దృష్టి, రాహు దృష్టి, గురు దృష్టి ఇవన్నీ బాగా గమనించినప్పుడు శని ప్రభావాల చేత కానీ రాహు ప్రభావం, గురు ప్రభావం చేత కానీ శుభాన్ని పొందనుంటుంది. సహజంగా చాలామంది ఏమనుకుంటారంటే పాపగ్రహాలు అనగానే ఆ దృష్టి మంచిది కాదనుకుంటారు, కానీ తప్పు. గ్రహాలన్నీ శుభాన్ని ఇస్తాయి, అశుభాన్ని ఇస్తాయి.
ఓకే.
గురువు కూడా అశుభాన్ని ఇస్తాడు, శుక్రుడు కూడా అశుభాన్ని ఇస్తాడు. శుభగ్రహం కాబట్టి ఇవ్వడం లేదు. మనం కొన్నిసార్లు చూస్తుంటాం, వాడు మంచివాడే కానీ ఇద్దరు పక్కన వచ్చి పొడి చేస్తావు, నువ్వు నిజం చెప్తావంటే నువ్వు అబద్ధమే చెప్పంటే చెప్పాల్సి వస్తుందిగా. అంతటి ధర్మరాజే అశ్వత్థామ అత కొంజరా అన్నాడు. అది నిజమా అబద్ధమా అనేది అతనికి తెలుసు, అంత సాక్షి. కానీ అబద్ధం అనేది నిజమని చెప్పినానికి నిజమని చెప్పినప్పటికీ కూడా అబద్ధమని తెలుసు కదా. సో కాబట్టి అటువంటి స్థితి కలిగిస్తాడనమాట. కాబట్టి శుభాలు ఇచ్చే గ్రహాలు అన్నీ కూడా నవగ్రహాలన్నీ శుభాలే ఇస్తాయి, దాంట్లో ఏం డౌట్ లేదు. కాకపోతే వారు వారు ఉన్న స్థానాలను బట్టి ఫలితాలు మారుతుంటాయి. ఈసారి వృశ్చిక రాశి వారికి మంచి యోగాలు ఉంటాయి. ఖచ్చితంగా అనుకున్న పనుల్లో పురోభివృద్ధి కనపడుతుంది. సింహరాశి తర్వాత వృషభ రాశి తర్వాత అంత యోగాన్ని పొందేటువంటి మరొక రాశి కింద చూడొచ్చు. మంచి యోగాలు కూడా ఉంటాయి.
ఓకే.
గురువు దృష్టి ఉగాది అప్పుడు ఉంటుంది. తదనంతరం ఉగాది పూర్వం కూడా ఉన్నప్పటికీ కూడా అంత యోగాన్ని ఇవ్వాల. కానీ గురువు అష్టమంలోకి వెళ్ళేసిపోతాడు. ఏది ఈ యొక్క మే తర్వాత వీళ్ళకి అక్కడి నుంచి యోగం ఇస్తాడు. అష్టమంలో శుభగ్రహం ఆయుష్టానం సంపూర్ణ ఆయుర్భాగ్యాలు ఇస్తాడు. ధనస్థానాన్ని చూస్తుంటాడు కాబట్టి, తన స్వక్షేత్రాన్ని చూస్తున్నాడు కాబట్టి మంచి యోగాన్ని ఇస్తాడు. అట్లాగే గురువు చేత చూడబడినటువంటి రాహు కాబట్టి వాహన భాగ్యాలు, గృహ భాగ్యాలను కూడా ఇస్తాడు. కాబట్టి దాంట్లో ఏమీ భయపడాలి అంటే సింహరాశి వారు పన్నెండు రాసుల్లో అల్టిమేట్ అని ఎట్లయితే ఉందో అట్లాగే వృషభ రాశికి అంత యోగాలు ఎట్లా ఉన్నాయో వృశ్చిక రాశి వారికి కూడా ఆ స్థాయిలో లాభాలు ఉంటాయి.
గురువుగారు, మరి వ్యక్తిగత జాతక రీత్యా వృశ్చిక రాశి వారు ఇంకా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి?
వారి వారి వ్యక్తిగత జాతకాల రీత్యా కావచ్చు, గోచార రీత్యా కానీ కావచ్చు, వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం సాధ్యమైనంత వరకు లక్ష్మీ నరసింహస్వామి వారిని, అట్లాగే ప్రత్యేకంగా ఈ యొక్క దక్షిణామూర్తి గురు దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన, లక్ష్మీ అమ్మవారి పూజ, ఇవి మంచి శుభాన్ని కలిగిస్తాయి. లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది. అష్టలక్ష్మీ పూజ చేసుకోవడం చాలా శుభాన్ని కలిగిస్తుంది. శుక్రవారం వీరి జన్మ నక్షత్రాలు ఆ వృశ్చిక రాశిలో ఉన్నటువంటిది విశాఖ, అనురాధ, జ్యేష్ఠ మూడు నక్షత్రాల వారు. వీరు గనక తమ జన్మ నక్షత్రము ప్రాప్తించిన శుక్రవారం రోజు లేదా గురువారం సాయంత్రమైనా సరే, దాన్ని లక్ష్మీవారం అంటారు కూడా, గురువారం సాయంత్రమైనా సరే అనురాధ నక్షత్రం ఉంటే తప్పనిసరిగా ఆ రోజు అష్టలక్ష్మీ పూజ చేసుకోవడం ద్వారా మంచి శుభాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. ప్రత్యేకంగా మహాలక్ష్మి అనుగ్రహం పొందడానికి, లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చేస్తే శుభం కలిగిస్తుంది. తర్వాత దక్షిణామూర్తి ప్లస్ దత్తాత్రేయ స్వామి వారి పూజ కూడా మంచి శుభాన్ని కలిగిస్తుంది.